మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర jyotish అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనము ఇంతకుముందు ఇంటిలో ఏ మూల ఏ గది ఉండాలి, అవి ఎలా ఉండాలి, అక్కడ ఎటువంటి రంగులు కొట్టుకోవాలి, మరి వాటిని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి విషయాలపైన చాలా చక్కగా మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో ఓవరాల్గా మన ఇంట్లో పూర్తిగా ఏ వస్తువులు ఎక్కడ ఉండాలి, ఏ వస్తువులు ఉండకూడదు, ఏ వస్తువులు ఎలా పెట్టుకోవాలి, ఏ రంగులు మొత్తం ఎలా కొట్టుకోవాలి అనేది మనం మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు ఈశాన్యంగా జలస్థానం అనున్నాం, జలం అటువైపు వెళ్ళాలన్నాం జలస్థానం. ఆగ్నేయంగా అగ్నిస్థానం, నైరుతిగా భూస్థానం, వాయువ్యంగా గాలి అంటే వాయుస్థానం. పంచభూతాల్లో నాలుగు భూతాలను మనం యాక్టివేట్ చేసుకున్నాం, దాని ప్రకారం కట్టుకుంటున్నాం. వాటిలో పొరపాట్లు చేస్తే వాటికి సంబంధించిన పరిస్థితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వాటిని వాటి సవరించుకుంటే మనం చక్కగా ఆ ఫలితాలు పొందుతున్నాం. కానీ ఇప్పుడు ఆకాశ స్థానం ఎక్కడ? పంచభూతాలు ఎక్కడుంటే అక్కడ అన్నీ బాగుంటాయి. మరి ఆకాశం ఎక్కడుంది? ఆకాశ స్థానము మనం ఎక్కడ చూడాలి? మన ఆకాశం మన పైన కదా ఉంటుంది. అంటే మన ఇంటికి మన పై భాగము ఏదైతే మన మోల్డింగ్ మన పైకప్పు ఉంటుందో అక్కడ మన ఈ మూలకు ఈ మూలకు ఒక మార్కింగ్ వేసే రెండు దారాలు కడితే రెండు దారాలు కలిసే మిడిల్ పాయింటే ఆకాశ స్థానము. ఆ పాయింట్లో ఒక వన్ బై వన్ కానీ one and half by one and half కానీ టూ బై టూ కానీ ఒక హోల్ పెట్టి ఒక అద్దం పెడతారు. పాతకాలంలో దాన్ని గవాక్ష అనేవాళ్ళు. అది పెట్టడం వల్ల ఆకాశం నుంచి కాంతి నడి ఇంట్లో పడేది. మనకు పాతకాలం సినిమాలో చూస్తే సినిమాలో హీరో కుటుంబం, హీరో వాళ్ళ నాన్న ఆ కాంతి కిందనే ఒక రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఊగుతూ అన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. పాతకాలం మండవ ఇండ్లన్నీ కూడా అలాగే కట్టేవాళ్ళు. ఆకాశ స్థానానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఈ ఆకాశ స్థానం ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తామో మనకు ఇంటి మూలల్లో ఉన్నటువంటి దోషాలన్నింటినీ అది ఎగరగొడేస్తుంది. ఆకాశాన్ని ఎప్పుడైతే మనం బ్లాక్ చేస్తామో, మోల్డింగ్ వేసేస్తామో మనకు సరైన ఆలోచనలు రావు, అక్కడ చేసే పూజలు ఫలించవు. మరి ఆకాశ స్థానం అనేది బ్లాక్ చేస్తూ నాలుగు భూతాలను మాత్రం మనం యాక్టివేట్ చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఎలా అంటే మరి దానికి నేను చేసేది కూడా ఏం లేదు, మీకు తెలియజేసేది మాత్రం నేను చేయగలను. ఇప్పుడు కూడా మీరు కట్ చేసి ఒక మిర్రర్, ఒక ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ మీరు మంచి క్వాలిటీ నాణ్యత కలిగిన అద్దాన్ని కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి కాంతి మీ ఇంట్లో పడేట్టు చేసుకోవచ్చు. మరి అపార్ట్మెంట్స్ ఉన్నాయంటే ప్రతి అపార్ట్మెంట్కి మార్కింగ్ వేసుకుంటూ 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 అన్నిటికీ అద్దాలు పెట్టచ్చు, ఎటువంటి తప్పు లేదు. ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. అందరికీ కూడా మనకు సహస్రారము అంటారు ఆకాశం ఇక్కడ, అంటే ఇది కూడా యాక్టివేట్ అవుతుంది. ఇది తర్వాత ఇంట్లో మనకి ఇప్పుడు ఎక్కువగా ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువైపోతున్నాయి. ఫోన్లు, మరి ల్యాప్టాప్స్, మరి పవర్ బ్యాంక్స్, ఇంకా digital watches, wall clocks, chargers, మరి పెన్ డ్రైవ్స్, డెస్క్ టాప్లు, ఎన్నో ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఎక్కువైపోతున్నాయి. వాటిల్లో మనకు పని చేయనటువంటివి చార్జర్సు ఇట్లాంటివన్నీ మనం ఎత్తి బయట పారేయాలి. అయిపోయిన సెల్స్ పారేయాలి. రిపేర్ అయిపోయిన గోడ గడియారము ఇంట్లో ఉండకూడదు. వాల్ క్లాక్ మన సమయాన్ని సూచించేటువంటిది మాట మాటికి రిపేర్ అవుతుంటే మన టైం బాగలేదని ఆ వస్తువు ద్వారా తెలుసుకుంటాము. ఇవన్నీ ఎత్తి బయట చాలా వేగంగా అవి నెగటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. మరి పాత పాతకాలంలో రేడియోలు ఎక్కువ రిపేర్లు అయ్యేవి, ఇప్పుడు అలా కాదు, ఇవన్నీ రిపేర్ అవుతున్నాయి. వీటిల్లో నుంచి చాలా నెగటివ్ శక్తి బయటకు రిలీజ్ అవుతూ ఉంటుంది. అంటే పని చేయని వస్తువులు ఎక్కువగా ఇంట్లో మనం పెట్టుకోవడం వల్ల అది ఒక ఏది గుజరీ షాప్ లాగా తయారైపోతుంది ఇల్లు. పాత సామాన్ల అంగడి లాగా తయారు చేయకూడదు ఇంటిని. ఇవి ఎలక్ట్రానిక్ ఐటమ్స్, అవి పని చేయకన్నప్పుడే వ్యతిరేక శక్తిని దాంట్లో అందులో ఉన్నటువంటి చిప్స్ ఎన్నో ఉంటాయి లోపల స్పేర్ పార్ట్స్, వాటి నుంచి వ్యతిరేక శక్తి బయటకు రిలీజ్ అవుతూ ఉంటుంది. వాటన్నింటినీ ఎప్పటికప్పుడు బయట పంపించాల్సిందే. అయిపోయినటువంటి పెన్నులు అట్టే పెట్టుకుంటాం. ఈ విధంగా అయిపోయినటువంటి ఈ టూత్ పేస్ట్ ట్యూబ్స్ అట్టే పెట్టుకుంటూ ఉంటాం. ఎన్నో ఎప్పుడో ఒకటి పనికొస్తుంది లేని ఒక చోట వేసి పెడతా ఉంటాం. అంటే అదేమవుతూ ఉంటుంది, ఒక అనవసరమైన ఎందుకు పని అయిపోయినటువంటి పని చేయనటువంటి ఒక చోట వేసి పెడతాం. అక్కడ ఒక పనికిరాని ఎనర్జీ తయారు మనమే తయారు చేస్తూ ఉంటాం. ఎప్పటికప్పుడు బయట పంపించడం వల్ల మనకు చాలా ప్రశాంతత ఇంట్లో ఉంటుంది. మనము దక్షిణం వైపు గోడకి టీవీ పెట్టేసి ఉత్తరం వైపు గోడకి సోఫాలు వేసుకుంటాం, చూసేదానికి బాగుంటుంది థియేటర్ లాగానే. కానీ ఉత్తరం వైపు బరువులే పెట్టకూడదు. ఉత్తరం వైపు గోడకి టీవీ పెట్టి దక్షిణం వైపు సోఫాలు వేసుకుంటే దక్షిణం వైపు బరువుని స్వీకరిస్తుంది, అంగీకరిస్తుంది, అది నిలుపుకుంటుంది. ఉత్తరం వైపు బరువుని పెట్టుకోదు, లేపేస్తుంది. మనకు టీవీలు పెడతాం, సోఫాలు వేసినా కానీ ఎక్కువసేపు కూర్చొని చూసే ఓపిక ఉండదు, అక్కడ కూర్చోవాలని కూడా అనిపించదు. వచ్చిన వాళ్ళకి చూస్తే మాత్రం పెద్ద పెద్ద సోఫాలు ఇంట్లో అనిపించుకోవడం కోసం వేసినట్టు అవుతుంది. కాబట్టి ఏ దిశ బరువును స్వీకరిస్తుందో, బరువు కోసమే ఉందో ఆ దిశ వైపు బరువైన వస్తువులు కానీ ఈ ఫర్నిచర్ కానీ వేసుకోవాలి. తేలికైనటువంటి దిశలు ఉత్తరము, వాయువ్యము, తూర్పు, తూర్పు మధ్య భాగం వరకు ఎటువంటి బరువులు పెట్టకూడదు. అక్కడ ఎంత తేలిగ్గా, ఎంత కాంతిగా, ఎంత శుభ్రంగా ఉంటే అంత ఆర్థికంగా బాగుంటుంది. కాబట్టి ఈ ఫర్నిచర్ అనేది కూడా సున్నితమైన ప్రాంతాల్లో పెట్టకూడదు. అదేవిధంగా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీరు ఇంటి మధ్య భాగానికి, ఇంట్లో వచ్చిన ప్రతి ఒక్కరికి మా ఇంట్లో పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కనిపించాలని పెట్టారంటే అది మీకు డబ్బులను ఎంత తినేస్తుందంటే ఇంకా మీకు గోవింద అప్పులే తీసేస్తుంది, విపరీతంగా అప్పులు తీసేస్తుంది. అదే దానిలో దానిలో మోటార్ ఉంటుంది, అది అగ్ని. అది దాన్ని కుబేర స్థానం అంటే ఇంటి మిడిల్ భాగంలో మనకు తూర్పు గోడకు కానీ పెట్టేసి వచ్చిన వాళ్ళకి వాళ్ళ ముందర ఓపెన్ చేస్తూ జ్యూసులు ఇస్తూ ఉంటారు, కొంచెం స్టైల్గా ఉంటారు. అది చాలా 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 వ్యతిరేకమైనది. దాన్ని ఆగ్నేయం వైపుకే జరిపేయాలి. వాషింగ్ మిషన్ కూడా మీరు ఆగ్నేయం వైపు పెట్టుకోవచ్చు, ఎందుకంటే అది ఆగ్నేయం ఉంటుంది. ఆగ్నేయం వైపు మీరు మామూలుగా బట్టలు ఉతకడం కన్నా వాషింగ్ మిషన్తో అయితే ఉతుక్కోవచ్చు.
ఈ ఫ్రిడ్జ్ని కూడా మీరు దక్షిణంగా ఆగ్నేయంగా తరలించడం బెటరు. ఇంట్లో ఫ్రిడ్జ్ వేరే వాళ్ళు చూపించుకోవడం కోసం కాదు కదా. కాబట్టి ఆ ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువగా ఎక్కువ రోజులు పెట్టి తినకూడదు. అది జీవశక్తిని చంపేస్తుంది. మన ఆహార పదార్థాలను శక్తిని హరించి చంపేస్తుంది. చంపేసి మనకు ఇస్తుంది. అంటే అది ఒక విధంగా మన ఆహార పదార్థాలు ఒక మార్చురు లాంటిది. చికెను, మటను, ఫిష్, ఎగ్స్, పాలు, కూరగాయలు ఇన్ని ఫ్రిడ్జ్లోకి పంపించేస్తారు. రాగానే అన్ని దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా మాకు వారం పదహైదు రోజులైనా కానీ అవేం చెడిపోవు అనేటువంటి భ్రమలో ఉంటారు. కానీ దాంట్లో జీవశక్తి ఉండదు. మనకు శరీరం పెడుతుంది, శక్తి పెట్టదు ఆ ఫ్రిడ్జ్లో ఉండేటువంటి పదార్థాలు తినడం వల్ల. అందుకే చాలామంది లావుగా ఉంటారు, కానీ శక్తిహీనులుగా ఉంటారు. మనకు శక్తి పెట్టి శరీరం పెట్టకపోయినా పర్వాలేదు. కాబట్టి ఫ్రిడ్జ్ అనేది మనకు ఆరోగ్యానికి శత్రువు. దాన్ని ఎంతవరకు వాడుకోవాలి అంతవరకు వాడుకోవాలి, వాడకుండా దాన్ని పెట్టుకోకుండా తప్పనిసరి అయిపోయింది ఫ్రిడ్జ్. కానీ దాన్ని నిర్దిష్టమైన పద్ధతుల్లోనే వాడుకోవాలి తప్పితే పూర్తిగా దాంట్లో అన్నీ పెట్టేసి అవి ఒక విధంగా మనకు ధర్మకోల్ శరీరం తయారవుతుంది, కానీ ధర్మమైనటువంటి శరీరం మాత్రం తయారు కాదు. మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు, కానీ అది మనకు అవసరమైనంత వరకు దాన్ని వాడుకో వాడుకోవాలి. కాబట్టి ఏ రూములోనూ, ఏ గదిలోనూ, ఏ ఇంట్లో ఎక్కడ కానీ రిపేర్ అయిపోయినటువంటి వస్తువులు వెంటనే వాటిని రిపేర్ అయినా చేసి తెచ్చిపెట్టుకోండి, లేదు తరలించండి ఇంటి నుంచి. అంటే నెగటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు తీస్తూ ఉండాలి. కాబట్టి లేత రంగులు ఇల్లంతా వేసుకోవాలి. బెడ్రూమ్లో ఒక రంగు, బాత్రూంలో ఒక రంగు, ఆగ్నేయంలో ఒక రంగు, ఈశాన్యంలో ఒక రంగు అని అనుకో అవసరం లేదు. మీరు ఎక్కడైనా లేత రంగులు వేసుకోండి. కళ్ళు చూడడానికి కన్ఫ్యూజ్ కాకూడదు, అటువంటి రంగులు వేసుకోండి. ముదురు రంగులు అంటే చిక్కగా ముద్ద ముద్దగా ఉండే రంగులు ఇంటి బయట వేసుకోండి. అవి దూరం నుంచి కూడా మీ ఇంటిని గుర్తించే విధంగా కనిపిస్తాయి. లేత రంగులు దూరం నుంచి కనిపించవు. కాబట్టి ఈ కలర్ థెరపీ అనేది కూడా చాలా చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. కర్టన్లు నేను కొన్ని ఇండ్లు చూస్తుంటాను, రెడ్ కలరు డోర్ కర్టన్లు, కిటికీలకు, సోఫా కవర్లు, తర్వాత ఫ్లవర్ వాజులు, ఏ టు జెడ్ మొత్తం రెడ్ ఉంటుంది. వాళ్లకు బుర్ర కాగి సల్ల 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 కాగిపోతూ ఉంటుంది. మన విప్లవకారులంతా ఉపయోగించే జెండా ఎరుపు జెండానే. కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఎరుపు జెండాను ఉపయోగిస్తున్నాయి. వాళ్ళంతా కూడా ఆవేశంగానే మాట్లాడుతూ ఉంటారు. కావాలంటే మీరు చూసుకోవచ్చు, ప్రశాంతంగా వాళ్ళు మాట్లాడరు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి రంగు అటువంటిది. కాబట్టి దీన్ని బట్టి చెప్పచ్చు. మరి పోరాటాలకంతా ఉపయోగించేటువంటి జెండాలు, ఫ్లాగ్స్ వేసుకునే కండువలని కూడా ఎరుపులోనే చేసుకుంటారు, వాళ్ళు తెలుపులో చేసుకోరు. శాంతి తత్వానికి లేత రంగులే పనికొస్తాయి. కాబట్టి మీరు అటువంటి ముదురు రంగులు లోపల వాడకూడదు. నలుపు, ఎరుపు, మరీ చూడాలనేటువంటి విధంగా ఉన్న గ్రీన్ కలర్ కూడా లేత గ్రీన్ బాగుంటుంది.
కాబట్టి ఎప్పుడు సువాసన భరితంగా ఒక్క అగరబత్తి వెలిగించి మీరు నైరుతి మూల పెట్టేశారనుకోండి, అది ఇల్లంతా మెల్లగా స్ప్రెడ్ అవుతుంది. ఇంట్లోకి రాగానే మనకు అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంది. మన యొక్క ప్రాణవాయువుని మనము సుగంధభరితం చేసిన వాళ్ళు అవుతాం. ఇంట్లో ఉందాము అనిపిస్తుంది. అటువంటి పర్ఫ్యూమ్స్ యూస్ చేసుకునే పెద్ద ఖర్చులు కూడా కావు. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందే వీడియోలో నేను ఏ మూల ఏది ఉండాలి, ఎలా ఉండాలని చెప్పాను, ఎటువంటి రంగులు కొట్టుకోవాలో చెప్పాను, మన బరువులు ఏ విధంగా ఎక్కడ పెట్టుకోవాలో చెప్పాను, అనవసర వస్తువులు ఏవేవో గుర్తించి వాటిని ఎత్తి మరి మరి రాసుకుని మరి బయటపడేయాలి. అవి పెట్టుకోవడం వల్ల, వాటికి కాపలా కాయడం వల్ల మీకు వచ్చినటువంటి ఆదాయం ఏమీ లేదు. ఇంకెవరైనా రిపేర్ చేసుకుంటాం, మేము ఉపయోగించుకుంటాం కూడా ఇచ్చేయండి, ఏం పర్వాలేదు. వాళ్ళు ఒకళ్ళు చేసుకోకపోయినా అది మీకు సంబంధం లేదు, మీ చేయి దాటిపోయింది, వదిలేయండి. మీరు ఎవరికో గుజరీ వారికి ఇస్తే కూడా ఐదో పదో ఇస్తాడు, లేదంటే ఏదో వంద రూపాయలు ఇస్తాడు. తర్వాత ఈ న్యూస్ పేపర్లు కూడా ఎక్కువగా కట్టలు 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 పెట్టుంటారు. న్యూస్ పేపర్ అనేది తెల్లవారితో పది పదకొండు గంటలకంతా అది ఎక్స్పైర్ అయిపోతుంది. తర్వాత బోండాలు కడతారు దాన్ని. వాటిని కూడా మళ్ళీ ఎత్తిపెట్టుకుని పేజీలు పేజీలకు గుర్తుపెట్టుకుని చదివేది ఏమి ఉండదు. దానికి కొన్ని గంటలు మాత్రమే ప్రాణం ఉంటుంది. ఇప్పుడు మరి ఎక్కువగా ఆన్లైన్ ఛానల్స్ కూడా ఎక్కువైపోయినాయి. కాబట్టి న్యూస్ పేపర్లు కూడా, పాత న్యూస్ పేపర్ కూడా ఒక విధంగా నెగటివ్నే, అది కూడా గుజరీకి మీరు వేసేయచ్చు. అంటే మనకు అనవసరమైన వాటిని గుర్తించుకుని ఎప్పటికప్పుడు తరలిస్తూ ఉంటేనే ఎంతో బయటపోతూ ఉంటుంది. అది తరలించే పని పెట్టుకోకపోతే దాన్ని ఒకరోజు మీరు కానీ ఆ పని పెట్టుకుంటే మీ ఆవజీవాలు కుంగిపోతాయి. అంత పెద్ద పని ఆ వస్తువులు పెడతాయి. ఇంట్లోనే ఇంత శ్రమ మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఎప్పుడు పెట్టుకోవద్దండి. కాబట్టి ఇంటిని శుభ్రంగా పెట్టుకోండి, మీ జీవితాలు శుభ్రంగా ఉంటాయి. ఇంటిని శుభ్రంగా పెట్టుకోండి, మీకు సుఖశాంతులు ఉంటాయి. స్వస్తి.